ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు ఎంతో సంచలనాత్మక కేసుల్లో ఒకటిగా పేరు గడించింది. ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్ అధికార పక్షమే ఈ హత్య చేయిందని ఆరోపిస్తూ ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా అధిరోహించడానికి దీన్ని ఒక మార్గంగా మార్చుకున్న వేళ, అటు పిమ్మట స్వయంగా ఆయన చెల్లెలు అన్నపైనే ఆరోపణలు చేస్తూ కోర్టుకు వెళ్ళి సిబిఐ విచారణ చేయించుకునే ప్రయత్నం చేయగా, ఆ సిబిఐ విచారణకు నాటి జగన్ ప్రభుత్వం ఏమాత్రం సహకరించకుండా, అసలు విచారణ ముందుకు వెళ్లకుండా రాష్ట్ర పోలీసుల చేత సిబిఐ అధికారులపైనే కేసులు పెట్టించి విచారణను అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఇలా విచారణ 5 ఏళ్లకు పైగా సాగకుండా పలు కారణాల చేత నిలిచిపోతున్న వేళ సాక్షులలో, అంటే ప్రత్యక్ష సాక్షులలో ఒకరి తర్వాత ఒకరు ఈ కేసులో కీలకంగా ఉన్న వారు, ముద్దాయిలు, సాక్షులు ఒకరి తర్వాత ఒకరు అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించడం ఈరోజు పలు సందేహాలకు తావిస్తోంది. ఈ మొత్తం మరణాల వెనక కుట్రదారులున్నారు, దాన్ని సరిచేయండి, వాళ్ళని కాపాడండి అని వైఎస్ సునీత పిటిషన్ల మీద పిటిషన్లు వేసిన ప్రభుత్వాలు ఎందుకో నిర్లక్ష్యంగా వ్యవహరించే, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలోనికి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే విషయంపై మల్లగుల్లాలు పడుతోంది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి ఇష్టానుసారం బురద చల్లారనేది వాస్తవం. బురదను కడుక్కోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకో తాత్సారం చేస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో సరైన దర్యాప్తు అధికారులను నియమించి దీని వెనక వాస్తవాలను నిగ్గు తేల్చడానికి తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు వెనక్కు ఆడుతుందనే విషయంలో కొంత సందేహాలు ఏర్పడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ సునీత తన న్యాయ పోరాటాన్ని మరోమారు మొదలుపెట్టారు. ఇప్పటికే హైకోర్టును ఆమె ఆశ్రయించారు. హైకోర్టు కేసును వినడానికి సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనైనా కడప పోలీసులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు సిబిఐతో సహకరించి, సిబిఐతో కలిసి ఈ మొత్తం వ్యవహారం వెనుక ఉన్న వాస్తవాలను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ వాస్తవాలను వెలికి తీయడంతో పాటు అసలు ఏమి జరిగింది, ఎవరు దోషులు, ఎవరు ఈ మొత్తం వ్యవహారానికి కారణమన్నారు, ముందుగా గుండెపోటుతో చనిపోయిన తర్వాత బాత్రూంలో ప్రమాదం జరిగిందన్న వారు ఎవరు, ఈ మొత్తం తర్వాత జరిగిన వెలుగులోకి వచ్చిన వాస్తవాలు, సంఘటన క్రమాలను ప్రజలకు వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చంపబడ్డ వ్యక్తి ఈ రాష్ట్రానికి ఎంతో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతో ప్రాచుర్యం పొందిన వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్ముడు, ముఖ్యమంత్రిగా ప్రజలలో ఎంతో దీవెనలు పొందిన వ్యక్తి. అటువంటి వ్యక్తి యొక్క తమ్ముడి యొక్క కేసునే ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు పరిష్కరించలేకపోయారంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులతో పాటు అత్యంత ఉన్నతమైన దర్యాప్తు సంస్థ సిబిఐ కూడా ఎందుకో దీని మూలాల్లోకి వెళ్ళలేకపోయిందంటే మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు ఎక్కడ ఈ వైఫల్యం, ఎందుకు ఈ వైఫల్యం జరుగుతోంది, ఈ వైఫల్యం జరగడానికి గల కారణాలు ఏమిటి, దీని వెనక ఎవరున్నారు. ఈ మొత్తం కుట్రదారుల్ని ఇతరుల్ని వెలికి తీయకపోతే మాత్రం ఈ పోలీసు వ్యవస్థలు, దర్యాప్తు సంస్థల మీద ప్రజలు తమ యొక్క విశ్వసనీయతను, విశ్వాసాన్ని కోల్పోయే ప్రమాదం లేకపోలేదు. ఇకనైనా ఆంధ్రప్రదేశ్ పోలీసులు, సిబిఐ ఈ మొత్తం వ్యవహారాన్ని పటిష్టంగా దర్యాప్తు చేసి దీని వెనక ఉన్న కుట్రదారులను వెలికి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.